అందరికీ నమస్కారం అండి. పలాస నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా మరో భారీ ప్రాజెక్టు మంజూరు కాబడింది. ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి తాళపద్ర ఎల్సీ గేటుకు సంబంధించి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆనాడున్నటువంటి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతము, కేంద్ర ప్రభుత్వం యాభై శాతం నిధులతోటి మంజూరు చేసినప్పటికీ అప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఆ ప్రభుత్వం చేయలేకపోయింది. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా దీని మీద ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోవటం, ఎలాంటి ఫాలోఅప్ చేయకపోవటం, మరి ఈ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రి అప్పలరాజు కూడా దీని మీద కన్నెత్తి చూడకపోవటం వల్ల అది అలాగే ఉండిపోయినటువంటి సమస్యగానే మిగిలిపోయింది. ఆ సమస్య మీద మళ్ళీ శిరీష గారు గౌరవ కేంద్ర మంత్రి గారి దృష్టిలో పెట్టడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మరలా ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపడం, ఆ ప్రతిపాదనలు వెళ్ళిన వెంటనే కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చొరవతో వీటికి నూటికి నూరు శాతం నిధులు రైల్వే డిపార్ట్మెంటే భరిస్తుందని చెప్పి మరి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. పనిచేసే నాయకత్వం ఉంటే దేన్నైనా సాధించొచ్చు, సంకల్పం బలమైనటువంటిది, సంకల్ప సిద్ధి ఉంటే దేన్నైనా సాధించొచ్చని శిరీష గారు ఇప్పటికే అనేక సందర్భాలు రుజువు చేశారు. ఇది అందులో మరో కలికితురాయిగానే మనందరం భావించాలి. ఈ సందర్భంగా గౌరవ కేంద్ర మంత్రి గారికి, అలాగే గౌరవ శాసనసభ్యుల వారికి, శిరీషమ్మకి, రామ్మోహన్ నాయుడు గారికి ఇద్దరికి ఈ నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.